కలెక్టర్ గారు అపాయింట్ చేసేటట్టుగా, దానికి సంబంధించిన పేమెంట్ మున్సిపల్ కార్పొరేషన్ చేసేటట్టుగా మళ్ళా నేను మినిస్టర్ గారితో మాట్లాడతాను, ఆ పర్మిషన్ ఇప్పిస్తాను, అది చేయమని చెప్పాను. ఎందుకంటే స్కూల్స్లో ఎడ్యుకేషన్లో అల్టిమేట్గా teachers are the pillars. Teacher లేకుండా పిల్లలకి చదువు రాదు. అందుకని అది కూడా ఈరోజు యాక్చువల్గా ఆ యొక్క హెడ్మాస్టర్లతో మాట్లాడాను, వాళ్ళు కూడా చాలా హ్యాపీ. ఈ విధంగా nellore టౌన్కి ఏదో చేయాలో వన్ బై వన్ చేస్తానని nellore ప్రజలందరూ కొద్దిగా ఓపిక పట్టండి. ఖజానా ఖాళీ, ఖజానా పూర్తిగా ఖాళీ. ఉన్న డబ్బులన్నీ డైవర్ట్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన మున్సిపల్ శాఖలో మున్సిపాలిటీలో ప్రజలు కట్టిన ఇంటి పన్ను, వాటర్ ట్యాక్సెస్, టౌన్ ప్లానింగ్ కట్టిన డబ్బులు, లేఅవుట్స్ కట్టిన డబ్బులు కూడా డైవర్ట్ చేశాడు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 15th finance డబ్బులు పర్ హెడ్ ఇస్తుంది, మనిషికి 374 రూపాయలు లెక్కన కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. ఆ డబ్బులు డైవర్ట్ చేశాడు. మొత్తం ఆ ఫైనాన్షియల్ తీసుకుంటే ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్న భిన్నం అయిపోయింది. అయితే ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఆయన మెల్లగా 8 నెలల్లో ట్రాక్లోకి తీసుకొచ్చారు. ఈ మున్సిపల్ శాఖకు కూడా ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని అడిగితే రేపు ఏప్రిల్ 1 నుంచి ఏ మున్సిపాలిటీలో ప్రజల దగ్గర ట్యాక్సులు కలెక్ట్ చేస్తారో అవన్నీ కూడా మున్సిపాలిటీ వాళ్ళే వాడుకునేటట్టుగా యాక్చువల్గా అది కూడా పర్మిషన్ ఇచ్చారు. దానికి ప్రత్యేకంగా ఈ మున్సిపాలిటీలో ఉన్న కార్పొరేషన్లు, నగర పంచాయతీ, మున్సిపాలిటీలో ఉన్న ప్రజల తరపున, అధికారుల తరపున ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇన్నాళ్ళు అది లేదు, డబ్బులన్నీ సేమ్ పోయేది, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు డైవర్ట్ చేసేవాళ్ళు. ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖలో అనేకమైన సంస్కరణలు చేస్తున్నాం, ఇంకా కూడా చేస్తున్నాం. ఎవరు ఏ ఇబ్బందులు ఉన్నా మీరు రావచ్చు. నేను రెగ్యులర్గా వచ్చినప్పుడల్లా ఇక్కడే కాదు రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలు పిలుస్తున్నాను. ఒకటి, మీరు తప్పు చేయొద్దు, తప్పు చేయొద్దు, డీవియేషన్స్ చేయొద్దు, అదొక్కటే నేను రిక్వెస్ట్ చేస్తాను. Thank you.
వాళ్ళకి 10% ల్యాండ్ పక్కన కొనిచ్చడం, లేకుంటే అమ్మేసింది మిగిలింటే చేయటం, అటువంటి చాలా సింపుల్, చాలా చేసుకోవచ్చు కూడా వాళ్ళు. అలా కాకుండా ఎవరైనా గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించి ఎవరైనా కానీ లేఅవుట్లు వేసుంటే గవర్నమెంట్ ల్యాండ్ని తిరిగి మేము తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్మిషన్ రాదు. అటువంటిది ఉంటే వాళ్ళు వదిలేసి మిగతా ల్యాండ్ని వేసుకుంటే తప్పకుండా అప్రూవల్ ఇస్తారు, అందరికి ఇబ్బంది ఉండదు. అదే రకంగా మధ్య రకం కుటుంబీకులు కానివ్వండి, అది ఉద్యోగస్తులు కూడా వాళ్ళు ఈరోజు ఎంతో బాధపడతారు మేము కొన్న ప్లాట్లని. వాళ్ళెవరూ కూడా ఇబ్బంది లేకుండా ఉండాలంటే గవర్నమెంట్ ల్యాండ్ కలుపుకొని వేసుకునే వాళ్ళు కానీ, చుక్కల భూములు వేసుకున్న వాళ్ళు కానీ, ఈ పక్క కాలువ పక్కన పొరంబోకు ఉన్నటువంటి అటువంటి ల్యాండ్లో వేసిన అవన్నీ కూడా మేము తిరిగి గవర్నమెంట్ ఆక్రమించి మేము తీసుకోవడం జరుగుతుందని చెప్తే మీ అందరూ తెలియజేస్తున్నాం. ఆయన చక్కగా ఈరోజు అందరూ చెప్పడం జరిగింది, అందరికీ అర్థం కావడం జరిగింది. అదే రకంగా ఆయన ఒక్కడే కాదు, మా సార్ నారాయణ సార్ కాకుండా ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు కాకుండా ఇవి కూడా ఎవరికి 24 hours or 48 hours మాత్రమే. ఈ
సమస్యకి సానుకూల దృక్పథం, సమస్య ఎలా పరిష్కారం జరగాల, దాన్ని ఏ విధంగా మనం, అది ఏ విధంగా జరిగింది, ఎవరు పొరపాటు వల్ల జరిగిందని కాకుండా ఎవరు ఇబ్బంది పడకూడదు.
పరిష్కార మార్గం.
అటు కొన్న ప్లాట్లు కొన్నటువంటివి కొనుగోలుదారులు కావచ్చు, లేదంటే డెవలప్మెంట్ చేసినటువంటి డెవలపర్లు కావచ్చు, ఎవరు ఇబ్బంది పడకూడదు. ఈ సమస్య రాష్ట్రంలోనే అన్ని ప్రాంతాల్లో ఉంది, nellore నుంచి మొదలు పెడతానని చెప్పి ఈరోజు కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టి, అవసరమైతే రేపు జరగబోయేటటువంటి అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించి చట్టంలో ఏదైనా మార్పులు చేర్పులు చేయాల్సి వచ్చినా కూడా మార్పులు చేసేదానికి కూడా సిద్ధం. ప్రజల కోసం, ప్రజలకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పన కోసం, వాళ్ళకి కావాల్సినటువంటి అనుమతులు త్వరితగతిన వచ్చేదానికి, ఇబ్బంది లేకుండా వచ్చేదానికి, గతంలో ఉన్నటువంటి కఠినతరమైనటువంటి అన్నీ కాకుండా అనేక రాష్ట్రాల్లో సారు అనేక మంది బృందాలను పంపించి ఆ రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి ఏ విధంగా అనుమతులు ఇస్తున్నారో అవన్నీ పరిశీలన చేసి వాటన్నింటినీ కూలంకషంగా క్రోడీకరించి ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ప్రకారం ఈరోజు చేసి మేమందరం నిజంగా, నేను దాదాపు ఈ కార్పొరేషన్ అయినప్పటి నుంచి ఈ కార్పొరేషన్లో సభ్యుడిగా ఉన్నా, ఇటువంటి కార్యక్రమం రాష్ట్రంలోనే తీరిక లేకుండా, క్షణం తీరిక లేకుండా అమరావతి రాజధాని నిర్మాణం కాడి నుంచి అన్నీ చూస్తున్న డాక్టర్ పొంగూరు నారాయణ సార్ ఈ విధంగా ఇంతమందితో కూర్చొని ఇన్ని గంటల సేపు కూర్చొని సవివరంగా నాకు పరిష్కారం కావాలి అని చెప్పి వచ్చినటువంటి ప్రతి ఒక్కడు సంతోషంగా, మాకు ఈరోజు కాదు వారంకో 10 రోజులకో పరిష్కారం దొరకద్దని ఆనందంగా సంతోషంగా పోయేటట్టు ఈరోజు చేసినటువంటి నారాయణ సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IITian or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade 10, now at BV Nagar, Lakshmipuram, Nellore.